Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లను తీసుకుంటున్నారో వారందరికీ కూడా సెప్టెంబర్ నెల ఆసరా పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతూ ఉంది. మరి సెప్టెంబర్ నెలకు సంబంధించి అంటే ప్రభుత్వం ఏ నెల పింఛన్ ఆ నెల ఇవ్వదు. మరి ఈ నెల పింఛను వచ్చే నెలలో, మళ్ళీ వచ్చే నెల పింఛను మళ్ళీ వచ్చే నెలలో ఆ విధంగా మనకు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఎటువంటి ప్రకటన కూడా చేయడం లేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఈ పింఛన్లను పెంచుతాము, అలాగే కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు కూడా ఎటువంటి పింఛన్ల పెంపు లేదు, అలాగే కొత్త పింఛన్లకు అవకాశం కూడా ఇవ్వలేదు. ఈ నేపథ్యంలోనే మనకు మరొకసారి పింఛన్ల పైన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఇక సెప్టెంబర్ నెల పింఛన్లను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరొక రెండు రోజుల పాటు కూడా ఈ సెప్టెంబర్ నెల పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుందన్నమాట. అంటే పింఛన్లను ప్రభుత్వం జమ చేస్తూ ఉంటుంది జిల్లాల వారీగా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆసరా పింఛన్లను ఈసారి ఏమైనా పెంచారా అని చెప్పేసి చాలామంది అడిగారు గతంలో. మరి ఈసారి కూడా ఎటువంటి పింఛన్ల పెంపు అనేది లేదు. గతంలో ఏ విధంగా రెండు వేల పదహారు రూపాయలు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ఇచ్చారో అదేవిధంగా మనకు ఈ రెండు వేల పదహారు రూపాయలను ఇప్పుడు కూడా విడుదల చేయడం జరిగింది. అలాగే మాలాంటి వికలాంగులకు ఇచ్చేటువంటి నాలుగు వేల పదహారు రూపాయలను ఇక్కడ అదే విధంగానే నాలుగు వేల పదహారు రూపాయలనే ఇవ్వడం జరిగింది. అంటే ఆరు వేల రూపాయలు ఇవ్వాలి వికలాంగులకు, ఆరు వేల రూపాయలు ఏవి రాలేదు. నాలుగు వేల పదహారు రూపాయలను మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం మనకు విడుదల చేయడం జరిగింది. మరి సెప్టెంబర్ నెల పింఛన్లు అయితే జమ అయ్యాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అధికారులను సంప్రదించి, ఈ పోస్టాఫీస్ అధికారులను సంప్రదించి మీరు సెప్టెంబర్ నెల పింఛన్లను అయితే తీసుకోండి. మరి సెప్టెంబర్ నెల పింఛన్ల పంపిణీలో భాగంగా మీకు వేలిముద్ర రాకపోయినా కానీ ప్రభుత్వం మిమ్మల్ని ఫోటో తీసుకుని, మీ ముఖాన్ని ఫోటో తీసుకుని ఈ ముఖ కవలికల గుర్తింపు ద్వారా మీకు పింఛన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మీకు ముఖము రాకపోయినా, వేలిముద్రలు రాకపోయినా కానీ పంచాయతీ సెక్రటరీ గారు చివరిలో మీకు పింఛను పంపిణీ అయితే చేస్తారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పింఛన్దారులకు ప్రభుత్వం సెప్టెంబర్ నెల పింఛన్లను విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇక అనుకున్నది మనం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇవ్వబోతుంది, మరి ఏ తేదీన అవకాశం ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే మనకు వెల్లడించడం జరిగింది. మరి ఖచ్చితంగా ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకునే ముందు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే కూడా లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ పథకానికి సంబంధించిన వీడియోలను చూసి సమాచారాన్ని తెలుసుకుని దాని ప్రకారం లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే గంట ఉంటుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై మూడు లక్షల మందికి పైగా పింఛన్దారులకు ప్రభుత్వం ప్రతి నెల కూడా కొన్ని కోట్ల రూపాయలను పింఛన్ల రూపంలో అందిస్తుంది. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు అయితే రెండు వేల పదహారు రూపాయల పింఛన్ను, ఇక అలాంటి దివ్యాంగులకైతే మనకు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ను ప్రభుత్వం ప్రతి నెల కూడా పంపిణీ చేస్తుంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెల వరకు కూడా పింఛన్ల పంపిణీని ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి అక్టోబర్ నెల పింఛన్ను నవంబర్లో ఇస్తారంటే వచ్చే నెలలో, అంటే ఈ నెలలో ఈ నెల చివరిలో ఇస్తారనమాట. ఈ నెల చివరిలో మనకు గత అక్టోబర్ నెల పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా ఏ నెల పింఛన్ ఆ నెల కాకుండా ఈ నెల పింఛన్ను వచ్చే నెలలో, మళ్ళీ వచ్చే నెల పింఛన్ను మళ్ళీ వచ్చే నెలలో, అట్లా ఆ విధంగా మనకు పింఛన్ల పంపిణీ అనేది మన తెలంగాణలో జరుగుతుంది. కానీ ఈ విధానం పట్ల చాలామంది పింఛన్దారులు అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే ఏ నెల పింఛన్ ఆ నెల ఇస్తే ఇబ్బంది లేకుండా మందులు కొనుక్కోవడానికి కానీ, హాస్పిటల్కి వెళ్ళడానికి కానీ, మరే ఇతర పనులకు ఉపయోగించుకోవడానికి పింఛన్దారులకు అవకాశంగా ఉంటుంది. ముఖ్యంగా నాలాంటి వికలాంగులు, వృద్ధులకైతే ఈ యొక్క పింఛన్ పైసలు అనేది చాలా ఉపయోగపడుతున్నాయి. కాబట్టి మరి త్వరలోనే అంటే ప్రభుత్వం పింఛన్లు పెంచాలని చెప్పి అందరూ కూడా అడుగుతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం మనకు ఇటీవల నిర్ణయం తీసుకుని ఈ పంచాయతీ ఎన్నికల సమయంలో నిర్ణయం తీసుకుని ఆ యొక్క పింఛన్ల పెంపుకు అంగీకారం తెలిపేటువంటి సమయంలో మళ్ళీ కూడా మనకు హడావిడి మొదలైంది ఈ పింఛన్లు. అంటే ఈ పంచాయతీ ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లు ఇవన్నీ కూడా రావడంతో ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకునేటువంటి అంశాన్ని ప్రభుత్వం పక్కన పెట్టేయడం జరిగింది. ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి నిర్ణయం తీసుకోబోతోంది. మరి నవంబర్ నెలలో మనం గతంలో చెప్పుకున్నట్లు ఈ నవంబర్ నెలలోనే ఈ పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుగా వృద్ధు మరి ముందుగా వితంతు మరియు వికలాంగుల పింఛన్లకు ముందుగా వితంతువు మరియు నాలాంటి వికలాంగుల పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే వచ్చింది. మరి ఎవరైతే వితంతు మహిళలు భర్తను కోల్పోయి కుటుంబాన్ని ఆర్థికంగా పోషించుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి వితంతు మహిళలకు, అలాగే నాలాంటి వికలాంగులకు మనకు ఈ యొక్క పింఛన్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి వీరికే ముందుగా తెలంగాణ ప్రభుత్వం అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని అయితే ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారిలో మొట్టమొదటిగా ఈ రెండు కేటగిరీల వారికి కూడా పింఛన్లను పెంచడము, అలాగే పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఇస్తున్నటువంటి రెండు వేల పదహారు రూపాయల స్థానంలో వితంతు మహిళలకు నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తారు. ఇక అలాంటి వికలాంగులకు ఇస్తున్నటువంటి నాలుగు వేల పదహారు రూపాయల స్థానంలో మనకు ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి రెండు పింఛన్లకు కూడా ప్రభుత్వం అయితే ఆమోదం తెలపబోతోంది. మరి ఈ పింఛన్లు మీకు రావాలంటే మీరు తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఉండాలి. ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకోవడం కానీ, రేషన్ కార్డులో మీరు ఉన్నారా లేదా తెలుసుకోవడం కానీ, రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈసారి అదనంగా రెండు పత్రాలను తీసుకొచ్చింది ప్రభుత్వం ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి. ముందుగా చూస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం చెప్తున్నది ఒకటే, ఎవరైతే మనకు ఈ యొక్క పింఛన్లకు కోసం ఎదురు చూస్తున్నారో వారు తప్పనిసరిగా అప్లై చేసుకోవడానికి మీకు ఈ యొక్క ఆసరా పింఛన్లకు, వృద్ధాప్య పింఛన్, వితంతు పింఛన్కైతే భర్త death certificate, ration card, Aadhaar కార్డుతో పాటుగా ఆదాయం సర్టిఫికెట్ అంటే ఇన్కమ్ సర్టిఫికెట్, ఓటర్ ఐడి తప్పనిసరిగా ఉండాలని చెప్పేసి నిబంధన అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రెండు పత్రాలను కూడా సిద్ధంగా చేసి పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ రెండింటిని కూడా సరి చేసుకుని రెడీగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఇప్పటికే ఆధార్ కార్డు కలిగినటువంటి వారంతా కూడా ఆధార్ను అప్డేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకోకపోతే మనకే ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే కూడా అప్డేట్ అనేది చేసుకోండి. అలాగే అప్డేట్ చేసుకున్న తర్వాత మనకి యొక్క పైసలు అనేది మనకు అంటే పింఛన్ పైసలు అనేది అకౌంట్లోకి వేస్తారు. కాబట్టి మీకు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉండేటట్టు కూడా చేసుకోండి. ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుని ఎన్పిసిఐ లింక్ కనుక ఉంటే మీకు పింఛన్ పైసలు అనేది నేరుగా అకౌంట్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పింఛన్లను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం త్వరలోనే, ఈ నెలలోనే, త్వరలో కూడా కాదు ఈ నెలలోనే మనకు ఈ యొక్క ఆసరా పింఛన్లను పెంచబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క ఆసరా పింఛన్ల ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఆసరా పింఛన్లను తెలుసుకోండి. ఆసరా పింఛన్ల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకుండా అప్డేట్స్ తెలుసుకుంటే దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. కానీ అలాంటి వికలాంగుల పింఛన్కు అప్లై చేసుకోవడానికి, ఎందుకంటే వికలాంగులకు ఒకేసారి రెండు వేల రూపాయల పింఛన్ అనేది పెంచబోతూ ఉన్నారు. మరి వికలాంగుల పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీరు ఏం చేస్తారంటే సదరం సర్టిఫికేట్ అనేది తప్పనిసరి. సదరం సర్టిఫికేట్తో పాటు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి యూడిఐడి కార్డు కూడా చాలా ఇంపార్టెంట్. యూడిఐడి కార్డును కూడా మీరు పొందాల్సి ఉంటుంది. యూడిఐడి కార్డును కూడా తీసుకుని మీరు రెడీగా ఉంటే, అంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఆ సదరం సర్టిఫికేటు, యూడిఐడి కార్డు, అలాగే ఆదాయం సర్టిఫికేటు, మనకు ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పినట్లుగా ఓటర్ ఐడి, ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకొని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క ఆసరా పింఛన్లకు ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది. దాని ప్రకారం మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క ఆసరా పింఛన్లో మీకు చోటు కల్పించడం జరుగుతుంది. ఆసరా పింఛన్లకు మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఇక్కడ ఆసరా పింఛన్లను అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారికి కూడా పింఛన్లను పెంచి మనకు ఖచ్చితంగా మీకు మేలు చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ఇక్కడ ప్రకటించింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు.